ఏం చెప్పు అమ్మో, అది ఘోరం ఉన్నది, నాకు తెలియదు గేమ్ గురించి.
ఇది లాస్ట్కు ఎవరు విన్ అవుతుంది అంటే ఇప్పుడు నా ఈ పన్నెండు కాయలు కాయలు నా నిమ్మకాయల్ని మనం ఇంట్లో జరపాలి.
అంటే విన్ అంటే ఎట్లా? ఉల్లి ఉల్లిగడ్డలు నెయ్యి, నిమ్మకాయలు నాయ.
లాస్ట్కి ఎవరు ఎక్కువ చంపేస్తారో, మొత్తం టోటల్గా చంపేస్తారో వాళ్ళు విన్
టోటల్గా చంపడం అవుతుందా?
అవుతుంది. చెప్పు మా.
ప్రేక్షకులను అడుగుదాం. ఇది మైండ్ గేమ్ అని మనం అంటాం కదా, ఈ గేమ్ పేరు ఏంటిదో కామెంట్ చేయమందాం.
ఓకే
ఇటు పన్నెండు ఇటు పన్నెండు ఉన్నాయి. ఈ గేమ్ పేరు ఏంటో మీరు కామెంట్ చేయండి. ఓకేనండి, గేమ్ స్టార్ట్.
ఓకే.
డబ్బులు ఎంత?
ఐదు వందలు ఐదు వందలు.
అవునా, ఐదు ఐదు వందలు.
ఇగో ఐదు వందలు ఇక్కడ పెట్టండి.
ఎవరు తొందరగా గెలిస్తే వాళ్ళకి, ఎవరు తొందరగా చంపితే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్.
అవును,
స్టార్ట్.
నేనే జరపాలా ఫస్ట్?
ఎవరు జరిపినా టెన్ మినిట్స్లో అయిపోవాలి. డింగ్ డింగ్.
డిండి
అయ్యయ్యో
నువ్వే జరిపే జరుపు,
అయ్యయ్యో
జరపాలి జరపాలి, తొందరగా జరపాలి.
అయ్యయ్యో. ఇవి తడున్నాయి కదా, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన నిమ్మకాయలు కదా, తెచ్చి జరిగిపో పోతుంది.
అవును, మేరా ఇధర్ ఆ గయా.
తుమారా అదర్ ఆగా అయితే.
నువ్వే జరుపు. ఎస్, మింగేసిన రెండు.
అరే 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 అరే, నేను దీన్ని చూస్తున్నా కానీ దాన్ని చూస్తలేను.
ఏం ఆలోచించి ఆలోచించి ఆడాలి.
Mind game, mind game. Ten మినిట్స్లో అయిపోవాలి. డింగ్ డింగ్. నువ్వు రెండు నేను రెండు. ఇట్లయితే కంపల్సరీ పోతుందా?
అంతే కదా మరి. కరెక్ట్ చూడు, చూసి ఆడు గేమ్, కరెక్ట్ చూసి ఆడు గేమ్. ఇటు తినేసిన
అయ్యో, అరే అటు కూడా వస్తావా నువ్వు?
మరి అంతే కదా. కరెక్ట్ చూసి
ఛాన్స్ నేనే ఇచ్చిన నీకు ఇప్పుడు.
చందన దందనరే దందనరే ధనరే దందనరే ధన దందనరే ధనరే ధనరే వేసేసుకో మరి, ఇట్లా కూడా పోతుంది.
అమ్మ ఎంత ఛాన్స్ మర్చిపోతున్నా నేను, అప్పటి నుంచి చూస్తూనే లేను. అట్లా కూడానా? మరి అప్పటి నుంచి ఎందుకు చెప్తలేవు? నాకు అంత తెలియదు కదా. అమ్మ ఇట్లాంటి నేను కూడా చేస్తాను.
అరే కొట్టేసింది ఛాన్స్.
అబ్బబ్బబ్బా, నేను నా నాలుగు నీ ఐదు ఉన్నాయి.
ఏ ఓకే
అట్లనా అట్లనా?
జరుపు.
బా, జరిపిన నేనే అదైతే.
దందన దందన దందన.
ఇది ఇటు పెట్టుకుంటే లేదు కదా.
లేదు ఐసా.
ఐసా కర్ణ ఐసా కర్ణ మళ్ళీ ఇటే జరుపుకుంటా నేను. ఎట్లా చేసినా అనుకో, ఇటే పెట్టుకుంటా పెట్టుకుంటా.
పెట్టుకో, ఇట్లా చేసేసుకుంటా.
అయ్యా అయ్యా, నేను ఇట్లా చేసేసుకుంటా. అబ్బా, నీకే ఉన్నది అనుకుంటాడు మైండ్ ఆలోచించండి, నాకు కూడా ఉన్నది. అబ్బా, ఇక్కడ చంపేసి చంపలేదు. నేను నేను చూస్తున్నా చంపుతున్నావు చంపుతున్నావు అని. ఎన్నైనా ఇప్పుడు నీ ఆరున్నాయి, ఐదు అంతే, ఒక్కటే తేడా.
ఒకటే తేడా. నువ్వు ఇటు నుంచి అటు చంపే చంపలేదు తెలుసా?
అంతేనా? నేను కూడా మిస్ అయిపోయానా?
మరి
ఇప్పుడు నువ్వు ఇట్లా చేసినా అట్లా చేసినా చంపేస్తాను. ఇప్పుడు నువ్వు ఇట్లా రావు కదా, ఇట్లా రావు. అమ్మా, సేఫ్ గేమ్లు ఉన్నాయి ఇప్పుడు. నేను కాదు జరపచ్చు కదా సార్ ఒకటి. ఇప్పుడు
జరుగుతున్నా కదా.
ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నా అనుకో, మెల్లగా వస్తున్నాడు చూడు ఇక్కడికి.
ఓకే.
అబ్బా, మొన్న చాలా ఉన్నావా, టాలెంటెడ్ టాలెంటెడ్.
జర జర తడ తడ.
తొందరగా కావాలి,
ఎస్ జరిపినా
మళ్ళీ నీటే జరుపుకుంటా.
జరుపుకో, ఇట్లా జరిపినా.
ఇట్లనే జరుపుకుంటా కూర్చుంటామా? నువ్వైనా రావాలి, నేనైనా రావాలి. ఇట్లా రాదు, ఇట్లా రాదు. సరే.
ఎస్
<laughs> ఎస్
ఎస్ అయిపోయి
ఎస్ నేను అప్పటి నుంచి అనవసరంగా ఇప్పుడు చంపుకున్నా.
బాగానే మూడు ఐదు ఉన్నాయి. ఆ సరే ఐదు ఉన్నాయి కదా, ఇట్లా చంపుతా, అట్లా చంపను. ఎస్ తెచ్చుకో తెచ్చుకో. నా ఐదు ఉన్నాయి, మీ నాలుగు ఉన్నాయి. కట్టడి చేసేయాలి.
ఎస్, నువ్వే నాకు ఛాన్స్ ఇచ్చిండు. టింగి టిక్ టింగి టిక్ టింగి.
ఒక్కొక్కసారి బోల్తా పడతా నేను, ఎందుకంటే
జరుపు జరుపు జరుపు.
అబ్బా మెల్లగా నువ్వు గుర్తు రాకు.
ఎస్.
నువ్వైతే ఇక్కడి నుంచి అక్కడ అక్కడ చంపుకోవచ్చు.
కానీ అట్లా ఉండదు, ఒకటే ఒకటే స్టెప్ ఉంటుంది.
ఈ గీత మొత్తం ఉన్నది కదా చంపుకోవడానికి. అట్లా అంటే
అట్లా ఉండదు కదా. థింక్ చేయి, థింక్ చేస్తే ఒక ఛాన్స్ దొరుకుతుంది. థింక్ చేస్తే ఒకటే ఒక ప్లేస్లా జరిపినావంటే థింక్ చేస్తే నీకు ఛాన్స్ మిల్తా.
ట్రై చేస్తుంది ట్రై చేస్తుంది. అమ్మా పెట్టినా ఇప్పుడు ఇటు పెడితే ఇటు చంపుతావు. అబ్బా ప్లాన్.
అంతే కదా. ఎడ జరిపినా?
ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు.
గేమ్ సరిగా చూడడం లేదు, గేమ్ సరిగా చూడడం లేదు,
వేదన శృతిలో రోదనలయగా సాగే గానమిది.
నువ్వు గేమ్ చూడడం లేదు.
ఎక్కడ చూస్తూ
ఎట్లా పెడదావు?
మిస్టేక్ అయినా ఒకటి పోయింది ఇప్పుడు ఆల్రెడీ. ఓకే డన్, ఛాన్స్ ఇచ్చినావు ఇప్పుడు. డింగ్ డింగ్.
అయ్యో.
అమ్మ నా మూడు నీ మూడు ఇచ్చేసి ఎవరు వినేసారు ఫైనల్ నేను గెలుచుకుంటున్నా చూద్దాం. డింగ్ డింగ్. యా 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 యా. అమ్మా
ఎస్.
సేమ్ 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 అవుతున్నాయి ఎందుకో ఇట్లా. నా రెండు నీది ఒకటి ఉన్నది.
అబ్బ నేను జరుపుతా, నేను ఇట్లా జరుపుకుంటా, నేను జరుపా, నువ్వు జరుపు.
కానీ ఎవరైనా ఒకరు జరపాలి కదా.
జరుపుతూనే విన్ అవుతారు ఎవరైనా, నీ ఇష్టం. నేనే నేను నాకు జరుపుకోవడం కాదు, గెలవడం ముఖ్యం. ఇప్పుడు ఎటు ఎవరిది కరెక్ట్ దారి నుంచి వస్తే అట్లా జరుపుకోవాలి.
అది
విన్ను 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 నేనే విన్. అమ్మ ఎంత అసలు ఎంత టఫ్ ఉన్నదంటే కష్టమవుతుంది. నేను మర్చిపోయి కూడా ఓడిపోతున్నా. అబ్బా
చ
thank you friends, మా ఆయన మీద నేను ఫైవ్ హండ్రెడ్ గెలుచుకున్నా.
చూద్దాం ఇంకా ఏమైనా గేమ్, ఇంకేమైనా గేమ్లు ఆడి గెలవపోతావా నువ్వు?
చూడు రెండు రెండు ఉన్నాయి ఇంకా చంపేటి. ఈ గేమ్ పేరు నచ్చితే, ఈ గేమ్ పేరు తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు రెండు గేమ్లు నువ్వే గెలిచావు. లైక్ చేయండి, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్,
నువ్వు ఒకటి చెప్తున్నావు.
బెల్ ఐకాన్ నొక్కండి.